ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు త్వరితగతిన దరఖాస్తుల ఆన్లైన్ ప్రక్రియ పూర్తి చేయడం జరుగుతుందన్నారు సుల్తానాబాద్ తహసీల్దార్ మధుసూదన్. జిల్లాలో ఆన్లైన్ నమోదులో సుల్తానాబాద్ రెండవ స్థానంలో ఉన్నట్లు తెలిపారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలో రూరల్ వ్యవస్థలో ఇరవై ఏడు గ్రామ పంచాయతీలు ఉండగా, గత ఇరవై ఎనిమిది నుండి ఈ నెల ఆరో తేదీ వరకు వచ్చిన దరఖాస్తులను గ్రామ పంచాయతీల్లో నిర్వహించిన పరిపాలన ప్రజా పరిపాలన దరఖాస్తుల స్వీకరణ ముగిసింది. అయితే డాటా ఎంట్రీ ఈ నెల పదిహేడు లోపు పూర్తి చేయాలని అధికారులు ఆదేశించారు. గ్రామాల్లో కారోబార్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు, పంచాయతీ కార్యదర్శులు, మండల కేంద్రాల్లో రెవెన్యూ, ఎంపీడీఓ కార్యాలయంలో పనిచేసే కంప్యూటర్ ఆపరేటర్లతో పాటు ఇతర సిబ్బందితో ఆన్లైన్ చేయించడం ప్రారంభించారు. రాత్రి వరకు సిబ్బంది పనిచేసేలా అధికారులు కార్యాలయంలో ఉంటూ పనిని వేగవంతం చేస్తున్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మధుసూదన్ మాట్లాడుతూ ఇరవై ఏడు గ్రామ పంచాయతీలకు గాను పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఏడు దరఖాస్తులు స్వీకరించామని, అందులో సుమారు పదివేల వరకు కంప్యూటరీకరణ చేయడం జరిగిందని అన్నారు. ఈ నెల పదమూడులోగా పూర్తి స్థాయిలో దరఖాస్తులను ఆన్లైన్లో నమోదు చేయడం జరుగుతుందని, పెద్దపల్లి జిల్లాలో రెండవ స్థానంలో డాటా ఎంట్రీ విషయంలో ముందంజలో ఉందని, ఇందుకు సహకరించిన డాటా ఎంట్రీ ఆపరేటర్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. అలాగే రెవెన్యూ కార్యాలయంలో జరుగుతున్న డాటా ఎంట్రీ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా పరిశీలించారు. వారికి కొన్ని సలహాలు చూశారు. ఈ కార్యక్రమంలో డాటా ఎంట్రీ ఆపరేటర్లు, కార్యదర్శులు, సిబ్బంది తదితరులు ఉన్నారు.
కూర్చోమ్మా. ఓకే. ఈ ఆధార్ ఈ నెంబర్ చూస్తే మీరు కొట్టాలి. ఇలా కొందరు తప్పు రాస్తారు, కొందరు కరెక్ట్ రాస్తారు.
ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలనలో భాగంగా మన పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలో మన రూరల్ పరిధిలో, మున్సిపల్ కాకుండా రూరల్ పరిధిలో మొత్తం మనకు జీపీలు ఇరవై ఏడు జీపీలు గాను పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది హౌస్ హోల్డ్ ఉండగా మనకు మొత్తం దరఖాస్తులు పదిహేను వేల నాలుగు వందల డెబ్బై రెండు దరఖాస్తులు ప్రజాపాలనలో భాగంగా ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన ప్రజాపాలన భాగంగా మనకు మొత్తం మన మండల పరిధిలో పదిహేను వేల నాలుగు వందల డెబ్బై రెండు దరఖాస్తులు స్వీకరించడమైనది స్వీకరించడమైనది.
ఇటు చూడండి సార్, ఇటు చూడండి.
అందులో అదర్ వేరే అప్లికేషన్లు దాని మిగతా అదర్ కౌంటర్ల దానికి మూడు వేల ఏడు వందల తొంభై ఎనిమిది దరఖాస్తులు స్వీకరించడమైనది. ఇందులో భాగంగా డాటా ఎంట్రీ దాదాపు fifty sixty five percent complete అయింది. పదిహేను వేల నాలుగు వందల డెబ్బై రెండులకు దరఖాస్తులకు గాను తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఆరు దరఖాస్తులు డాటా ఎంట్రీ కూడా పూర్తి కంప్లీట్ అయ్యి ఇంకా మిగతా ఐదు వేల ఐదు వందల డెబ్బై ఆరు దరఖాస్తులు అప్లికేషన్స్ డాటా ఎంట్రీ చేయవలసి ఉంది. అవి కూడా ఈ సాటర్డే వరకు పూర్తిగా కంప్లీట్ చేసి చేయగలని కోరుచున్నాము. జిల్లాలో ఇప్పుడు మనం మొత్తం పెద్దపల్లి జిల్లాలో రెండో మన సుల్తానాబాద్ రెండో స్థానంలో డాటా ఎంట్రీలో ఉన్నది.
వీటిని ఫర్దర్గా ఏం చేస్తారు సార్? ఇన్స్ట్రక్షన్.
ఇది ఫర్దర్గా ప్రభుత్వం నుండి ఆదేశాలు రాగానే వారి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మేము దాన్ని చేస్తామని మీకు సభ్యంగా మనం చేస్తున్నాము.
ప్రజాపాలన అప్లికేషన్ల డాటా ఎంట్రీలో భాగంగా ప్రతిరోజు ప్రతి ఒక్క గ్రామం యొక్క ప్రజాపాలన అప్లికేషన్లను గ్రామానికి సంబంధించిన సెక్రటరీలు మరియు కంప్యూటర్ ఆపరేటర్లు యుద్ధ ప్రాతిపదికన ఎంట్రీ చేయడం జరుగుతుంది. ఒక రోజులో వంద నుంచి నూట యాభై వరకు ఎంట్రీ చేయడం జరుగుతుంది. డెడ్ లైన్ అనేది అయితే డేట్ ఒకటి పదిహేడు వరకు అన్నారు, కానీ ముఖ్యమంత్రి గారు ఈరోజు పేపర్కి ఇచ్చిన ముప్పై తారీఖు వరకు అనేది మేము మాకు ఇచ్చిన ఆదేశానుసార ప్రకారం అతి త్వరగా పూర్తి చేస్తామని చెప్పడం జరుగుతుంది.
పదిహేడు వరకు అన్నారు.